అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కరించుకుంటూ ఈరోజుటి వీడియోని ఆరంభిస్తున్నాను. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మ వాగ్దానం రూపంలో 3 పసుపు కలర్ మందార పువ్వుల్ని మన ముందుంచారండి. ఈ పువ్వుల్లో ఒక పువ్వును తాకు బిడ్డ. నువ్వు తాకే ఈ పువ్వుల్లో నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఈ అమ్మ వాక్కులో నీకు అర్థమవుతుంది అని మన వారాహి తల్లి చక్కని సందేశాన్ని అందిస్తున్నారు. మరి వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక నచ్చింది అనుకుంటే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఎటువంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారం చూపించే మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, సుబ్రహ్మణ్యం రాజు గురూజీ. ఈయన నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్టు, పైగా గొప్ప సిద్ధాంతి కూడా. స్త్రీ పురుషుల మధ్య ఎటువంటి సమస్య అయినా సరే వాటికి చక్కటి పరిష్కారం అనేది చూపిస్తారు, శాశ్వత పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మీరు ఉన్న చోటని నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారా సంప్రదించారంటే మీ సమస్య ఎటువంటిదైనా సరే పూజల ద్వారా మీ సమస్య అనేది పరిష్కరించబడుతుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, జీవితాలపై ఎలాంటి చెడు ప్రయోగాలున్నా, గ్రహ దోషాలున్నా సరే సమస్య ఏదైనా చక్కగా 24 గంటల్లోని 100కి 100% మీ సమస్య అనేది చక్కగా పరిష్కారం అనేది చూపిస్తారు. అలాగే మీ స్థలంలో వాస్తు దోషాలున్నా కూడా తొలగిస్తారు. చాలా ప్రావీణ్యం కలిగినటువంటి సిద్ధాంతి కూడా. గురూజీ గారిని సంప్రదించాల్సిన ఫోన్ నెంబరు 9666575717కి కాల్ చేశారంటే మీకే ఒక నమ్మకం అనేది వస్తుంది. మేము చెప్పించుకొని మాకు నమ్మకం వచ్చాకే మీకు తెలియజేస్తున్నాం ఫ్రెండ్స్. కాబట్టి నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి కాల్ చేసి సంప్రదించండి. మీ యొక్క సమస్య ఏదైనా సరే పరిష్కరించుకోండి. ఇక ఈరోజు అమ్మవారు ఏం చెబుతున్నారంటే, బిడ్డ, ఈ 3 పువ్వుల్లో ఒకదాన్ని తాకు తల్లి. నీకు ఎలాంటి జీవితం అందించబోతున్నాను అంటే నువ్వు సంతోషంతో ఉక్కిరి బిక్కిరైపోతావు. తీయటి శుభవార్తను అందించబోతున్నాను తల్లి. ఒక్కసారి ఈ తల్లికి నమస్కరించుకొని నీ జీవితం ఎలా ఉండాలి అనుకుంటున్నావో, జీవితంలో నీకు సంతోషం కలిగించే ఏది కోరుకుంటున్నావో అది తలుచుకొని ఈ 3 పువ్వుల్లో ఒకటి తాకు బిడ్డ. నీ జీవితం ఎలా ఉండబోతుంది ఇప్పుడే తెలుసుకో అంటూ అమ్మవారి 3 పువ్వులు ఇక్కడ ఉంచారండి. ఇక మీ జీవితాన్ని అపురూపంగా మార్చే ఆ పువ్వుల్లో మీరు ఏది ఎంచుకున్నారో, అమ్మవారు ఏం చెబుతున్నారో ఇప్పుడే తెలుసుకోండి. మొదటిగా 1వ నెంబర్ పువ్వుని ఎవరైతే తాకారో వారికి రాబోయే జీవితం ఎలా ఉండబోతుందో అమ్మ మాటలోనే విందాం. తల్లి, మొదటి నెంబర్ పువ్వుని తాకిన నీ జీవితంలో ఎప్పుడూ తీరలేదు అనుకున్న ఒక కోరిక ఖచ్చితంగా తీరుతుంది. నువ్వు మొదటి స్థానంలో ఉంటున్నావు. నువ్వు ఏదైనా ఒక పని చేయాలి అని మనసు పెడితే అది పూర్తి చేస్తావు. నువ్వు మొదలుపెట్టిన వ్యాపారం కానీ బిజినెస్లో కానీ తప్పకుండా సక్సెస్ అనేది సాధిస్తావు.
అనుకోని విధంగా ఆశ్చర్యపోయేంత ధన ప్రాప్తి అనేది నీకు కలుగుతుంది. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న జాబ్ నీకు రాబోతుంది. ఎవరైతే ఇంతకాలం నిన్ను చేతకాని దానిలా చూశారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టారో వాళ్ళు తప్పు తెలుసుకొని నిన్ను వెతుక్కుంటూ వస్తారు, నిన్ను మెచ్చుకుంటారు. ఇక నీ మాట అనేది వాళ్ళకి వేదంలాగా మారుతుంది. మొత్తానికి నీ చేతిలో ఒక అధికారం అనేది ఉంటుంది. గొప్ప పవర్ అనేది నీ చేతికి వస్తుంది. ఏదైనా కూడా నీ నియంత్రణలోనే ఉంటుంది. నువ్వు చేసేది ఏ పనైనా సరే అది గొప్ప అభివృద్ధి అనేది కలుగుతుంది. ఒక పవర్ అనేది నీ చేతిలో ఉంటుంది. నీ జీవితంలో గొప్ప మార్పు అనేది రాబోతుందమ్మా. ఇంతకాలం పాటు నువ్వు ఏదైతే కోల్పోయాను అని బాధపడుతున్నావో, ఏదైతే నాకు దక్కలేదు అని విచారిస్తున్నావో అది తప్పకుండా మొదటి స్థానంలోనే నీ చేతికి అందబోతుంది తల్లి. ఇక ఎంతో శుభసూచకమైన పసుపు రంగు మందార పువ్వుని నువ్వు మొదటి స్థానంలో తాకావు కదా, ఇక నీ అదృష్టాన్ని ఎవరు కూడా ఊహించలేరు. అంతటి గొప్ప అదృష్టాన్ని దక్కించుకున్నావు. ఈ వారాహి తల్లి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందగలిగావు. ఈ తల్లి పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందగలిగిన నీ జీవితం ఇక ఎదురులేని తిరుగులేని ఒక విజయాన్ని సాధించి అందరికీ కూడా నీ మాటే ఒక వేదంలాగా ఏ పనైనా కూడా నీ నియంత్రణలోనే జరుగుతూ ఒక రాజులాగా రాణిలాగా నువ్వు ఇక సంతోషంగా జీవిస్తావు తల్లి. ఇక రెండవ నెంబర్ పువ్వు తాకినావు కదా బిడ్డ, నీ జీవితం ఎలా ఉంటుంది అనేది నువ్వు తెలుసుకోవాలనుకుంటున్నావు కదా, ఖచ్చితంగా విను. ఈ అమ్మకి ఒకసారి నమస్కరించుకొని జై వారాహి అని నా నామాన్ని తలుచుకొని చక్కటి శుభవార్తని విను తల్లి. ఒకటవ స్థానం అంటే నీ జీవితం మొదలు అంటే వివాహం. జీవితంలో నీవు చాలా సంతోషంగా తృప్తిగా ఉన్నావు బిడ్డ. కానీ సంతానం కోసం ఎదురు చూస్తున్నావు. చాలా కాలంగా ఆ బాధ నిన్ను వేధిస్తూ ఉంది కదా తల్లి. నువ్వు రెండవ నెంబర్ పువ్వుని తాకిన క్షణమే నీ సమస్య అనేది తీరిపోయింది. అతి త్వరలో నీ ఆశ అనేది తీరబోతుంది తల్లి. నీ మనసులో ఇంతవరకు ఉన్న లోటు అనేది తీరుతుంది. ఈ శుభవార్త కోసమే కదా ఇంట్లో అందరూ ఎదురు చూస్తున్నారు. ఇంకా ఈ తల్లికి కృతజ్ఞతలు చెప్పుకొని పండగ చేసుకో తల్లి. ఈ తల్లిని అడిగినావు కదా, నీ కోరికను తప్పకుండా తీర్చుతాను. చాలా కాలంగా నువ్వు ఎదురు చూస్తున్నదే నీకు అందబోతుంది తల్లి. ఒకటి గుర్తుపెట్టుకో, ఈ అమ్మ చెప్పే మాట జాగ్రత్తగా విను. ఈ సంతోషాన్ని నీలోనే దాచుకో. కొంతకాలం పాటు కొన్ని ఖచ్చితంగా దాచుకోవాలి తల్లి. అందరితో కూడా పంచుకునే సమయం ఖచ్చితంగా వచ్చే వరకు ఇది తప్పదు తల్లి. అమ్మ ఎందుకు చెప్తుందనేది నువ్వు అర్థం చేసుకో. ఈ తల్లి నీ మంచి కోసమే ఇదంతా చెప్తుంది. అందరినీ నమ్మి అందరితో అన్నీ చెప్పుకోవాలి, సంతోషాన్ని పంచుకోవాలి అని అనుకుంటావు, మంచిదే. కానీ కొంతమంది మనసులో నీ సంతోషాన్ని చూసి ఓర్చుకోలేని తత్వం ఒకటి ఉంటుందని గ్రహించుకో. నీ మనసు చాలా మంచిది తల్లి. పసిపాపాయి లాంటి మనస్తత్వం.
అందరితో సంతోషంగా ఉండాలి, కపటం లేని జీవితం గడపాలని నువ్వు అనుకోవడం నిజమే. కానీ అందరూ కూడా నీలా ఆలోచించరు కదా. అందుకే చెబుతున్నాను తల్లి, ఈ తల్లి ఇంతగా ఎందుకు జాగ్రత్త చెబుతుందో అనేది అర్థం చేసుకో. కాస్త జాగ్రత్త పడు. బాగా ఆలోచించి నిర్ణయం అనేది తీసుకోవాలి. ఈ వారాహి అమ్మని తలుచుకొని అమ్మని ప్రేమగా పిలిచావు కదా, నీకు ఇంకా అంతా శుభమే జరుగుతుంది. నువ్వు కోరుకున్నదే నీ ముందు ఉంటుంది. ఇక ఆ శుభవార్త ఏంటి అనేది నీకు అర్థమైంది కదా. ఇక నువ్వు కోరుకున్న ఆ శుభవార్త నీకు చేరేంత వరకు నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలి తల్లి. గ్రహించుకొని ముందడుగు వెయ్యి. మనసులో సంతోషాన్ని మనసులోనే దాచుకో. ఎప్పుడు బయట పెట్టాలో అప్పుడే బయట పెట్టాలి. రెండవ నెంబర్ మందార పువ్వుని తాకిన నీకు నీ రెండు చేతులు కూడా నిండే విధంగా నీకు ఒక చక్కటి శుభవార్త అనేది అందుతుంది. నువ్వు ఏ కోరిక కోరినా, నువ్వు ఏది తలపెట్టినా, నువ్వు ఏది చేయాలనుకున్నా కూడా నీ రెండు చేతులు నిండుగా నీకు అందుతుంది. గుర్తుంది కదా తల్లి, ఈ అమ్మ చెప్పింది కాస్త గుర్తు పెట్టుకొని ఆచి తూచి అడుగు వెయ్యి. నీ సంతోషాన్ని ఎప్పుడు బయట పెట్టాలో, ఎప్పుడు ఎవరితో పంచుకోవాలో అనేది గ్రహించుకొని ముందడుగు వెయ్యి. పసుపు రంగు మందార పువ్వు నీ జీవితంలో మంచి శుభాలని తీసుకుని వస్తుంది. శుభసూచకమైన మందార పువ్వుని తాకిన నీకు ఏది తలపెట్టినా కూడా అన్ని శుభాలే కలుగుతాయి తల్లి అంటూ ఈరోజు మన వారాహి అమ్మ పసుపు రంగు మందార పువ్వుల రూపంలో మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. జై వారాహి. సర్వే జన సుఖినో భవంతు.